ఈ ఐక్యత మన సంఘంలోనే కదా మన కుటుంబాల్లో కూడా రావాలి కలిసి ప్రార్థించటం కలిసి డిస్కషన్ చేయటం కలిసి నిర్ణయాలు చేయటం కలిసి తీర్మానాలు చేయటం కలిసి ఐడియాలజీ ఆలోచనలు చేయటం కలిసి ప్రయత్నించటం ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం ప్రశంసించటం ఎంకరేజ్ చేయటం పొర్రపాటును కూడా మెచ్చుకోరు కొంతమంది మళ్ళీ దేవుని బిడ్డలే వాక్యం వింటారు చక్కగా కూర చేసిందనుకో అమ్మాయి ఈరోజు కూర బాగుందంటే సంతోషం పండుగ చేసుకుంటుంది ఇంకా నాలుగు కూరలు బాగా చేసిద్ది అన్నాడే తింటాళ్ళు అట్లా కనీసం పొరపాటును కూడా మాట్లాడటం బాగుందని ఏం బతుకులో ఏమో కొంతమంది చండాలంగా నేనైతే అట్లా ఉండను తమ్ముడు నేను చెబుతున్నా కదా కూర నచ్చిందనుకో సూపర్ అంట ఓ రకంగా ఉందనుకో యావరేజ్ ఇంకొంచెం బెటర్గా ట్రైజే చేయంట బాగుందనుకో తప్పకుండా మెచ్చుకుంటాను నేను ఎందుకంటే మనకే ఉపయోగం మెచ్చుకుంటే ఇంక రెండు కూరలు వస్తాయి దేవునికి స్తోత్రం ఎక్కడికైనా వెళ్ళి తింటావు కదా ఆహారం ఏర్పాటు చేస్తారు కదా కూర నచ్చింది కొంచెం వేసి వెళ్ళింది అనుకో కూర నచ్చింది అనుకో ఇంకొంచెం కూర అన్నం కూర సూపర్ తల్లి అంట మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది అది ఆ డైసా తీసుకొని మళ్ళీ వచ్చి వేసుకోలే వేసుకోలేదు ప్రశంస ప్రోత్సాహం మెప్పుకోలు మాట ఒక మాట రోజంతా కష్టపడి పని చేసి నీ కోసం ఎంతో త్యాగం చేశాడు నీ భర్త మా కోసం చాలా కష్టపడుతున్నాను ఒక్క మాట చాలా ప్రయాసపడ్డాను ఒక్క మాట అన్నరే మహాతల్లు చేయకపోతే ఎవరు చేస్తారు ఏంది చేసుకున్నప్పుడు చేయడా అయింది ఆ పిల్లలకు ఉన్నప్పుడు చేయడాయింది అందరు చేయట్లేదా అయ్యింది ఏం తీసుకొని కొట్టాలో అర్థం కాదు ఈ మనుషుల్ని ఏమండి అదే అండి మాట అదే ఆ పద్ధతి అందరు అందరు చేశారు అందరు చేస్తున్నారు ఈయన చేసాడు ఏంది అని గొప్ప ఏంది నేను వెటకారాలు చేస్తే ఎట్లా ఉంటుందండి కష్టపడ్డోడికి కానీ క్రైస్తవ కుటుంబాలు అలా ఉండకూడదు కష్టపడి నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు చాలా కష్టపడుతున్నాయా నా కోసం పిల్లల కోసం కాస్త నీళ్ళు పోసుకో కాస్త పండుకో ఆ కాళ్ళకి నూనె రాస్తాను పరిచర్య చేస్తాను కాస్త రెస్ట్ తీసుకో బాగా అలిసిపోయినట్టున్నావు అను కాళ్ళు భూమి మీద ఉండవు ఆకాశంలో దేతాడు మనిషి కానీ దరిద్రమే దరిద్రేందుకు చెప్పనా నెంబర్ వన్ ఈ పని చేయరు నెంబర్ టూలు ఈ పని చేస్తారు అందుకే ఎక్కువ నెంబర్ టూలో కనెక్ట్ అవుతారు నెంబర్ వన్ భార్య అన్నది ఇట్లా ఎక్కువ బయట అంటుంటుంది అబ్బో ఏం హాయిగా ఉంటుంది అందుకే ఆడకపోతుంటాడు ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే అదేదో నువ్వే చెప్పు వీళ్ళేమంటే తెలుసా మాకు రావట్టంటే అంటే మాయలు చేయటం మాకు రాదు మోసాలు చేయటం మాకు రాదు అది మాయోడు చేయమన్నాడు నిజం కష్టపడ్డ నిజమా కాదా ప్రయాసపడే నిజమా కాదా రోజంతా నీ కోసం బిడ్డల కోసం కష్టపడి వచ్చింది నిజమా కాదా అని ఒక మాట అది మాయ ఉన్న ఉన్నమాటే నీ తల్లిదండ్రులు నీ కోసం కష్టపడ్డారా లేదా మమ్మీ మాకోసం చాలా శ్రమపడ్డావు మమ్మీ అను ఏమో రత్నాలు రాలిపోతాయా ముత్యాలు రాలిపోతాయా అందరు తల్లిదండ్రులు ఎట్లా చేస్తున్నారు వీళ్ళు కూడా అంతే చేస్తున్నారు ఎక్కువ ఏం చేశారు ఏంటి కన్నప్పుడు చేయొద్దా ఏంటి ఏం తీసుకొని తన్నా వీళ్ళని కన్నప్పుడు చేయరా ఏంటి అది కాదు దేవుని బిడ్డల మాట అమ్మా మా కోసం కష్టపడుతున్నావు మా కోసం చాలా కష్టపడుతున్నావు నాను లోపల పోయి ఏడ్చుకుంటారు నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారని లోపల పోయి ఏడ్చుకుంటారండి అండి ఇంకా ఆనందంగా చేయగలుగుతారు నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారు నా బిడ్డలు నా త్యాగాన్ని గుర్తించారు నా బిడ్డలు నా శ్రమను గుర్తించారని మురిసిపోతారు చాలా ఈ జీవితానికి దేవునికి స్తోత్రం అనుకుంటారు కానీ అనేక కుటుంబాలు ఎన్ని అలా గుర్తించే ఎన్ని ప్రోత్సహించే కుటుంబాలు ఎన్ని ప్రశంసించే కుటుంబాలన్నీ ఖర్జూరపు వేళ్ళ ఐక్యతతో ఉన్నట్లు మన కుటుంబాల లాంటి ఐక్యతతో ప్రశంసతో ప్రోత్సాహంతో రక్షణ సంగీత సునాదాలతో వర్ధిల్లును గాక ఆ మేన్ నీకు తెలియకపోతే నేను చెబుతున్నాగా నేర్చుకో మొదలు రోజు ఆమె చేస్తుంది ఒకరోజు మా వంట చేయొద్దని ఫోన్ చేయి ఈరోజు చేయవాకు ఎందుకు నేను హోటల్ నుంచి తెస్తున్నా రోజు యాడ్ చేస్తావు నువ్వు చాలా చాలా కష్టపడుతున్నావు అను వంట ఆపే అంటే ఎంత పండగ ఉంటుందో ఆడవాళ్ళకి డబ్బులుంటే గజమాలు కూడా ఆర్డర్ చేస్తారు నీకు వంట ఆపే అంటే చాలు దరిద్రం పోయింది అనుకుంటారు చక్కగా వస్తా అంత ఆహారం తీసుకుని ఎంత సంతోషపడతారు క్రైస్తవ కుటుంబాల్లో ఎలాంటి ఆనందం ఎలాంటి సంతోషం ఎలాంటి నీతి ఇలాంటి ప్రశంస ఇలాంటి ప్రోత్సాహం ఇలాంటి పవిత్రత వర్దిల్లాలి టైం లేదు ఇంకా బోల్డ్ అన్ని పాఠాలు ఉన్నాయి ఈసారి ఎప్పుడన్నా చెప్తా పైకి లేచి నిలబడతాం ఒక తీర్మానం చేసుకుందాం ఈరోజు అనేక సంగతులు దేవుడు మనతో మాట్లాడాడు నా ప్రభు అయిన యేసు రక్తమును బట్టి మనం నీతిమంతులం పరిశుద్ధులం మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థనే మన ప్రార్థన పరిశుద్ధని ప్రార్థనే మన ఆరాధన నీతిమంతుని ఆరాధనే ఎందుకంటే యేసును బట్టి మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థన నీతిమంతుని ఆరాధన పరిశుద్ధిని ఆరాధన పరిశుద్ధని ప్రార్థనే మనది ఎందుకంటే యేసును బట్టి రుంగిపోవద్దు కలత చెందొద్దు ఆకువాడక నిరంతరము సారము కలిగి పచ్చగా ఉండే ఖర్జూర చెట్టు వలక మొదలుకొని నువ్వు పచ్చగా ఉండాలి నా ప్రభు సారము కలిగిన చెట్టు వలె నువ్వు ఉండమని నా తండ్రి మాట్లాడుతున్నాడు నిన్నలా చేయబోతున్నాడు నా దేవుడు నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు నా దేవుడు నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు నా దేవుడు మంతులు ఖర్జూర వృక్షము వలె వేయుదురు వారు యోగ మందిరములో నాటబడిన వారై ముసలితన మందు చిగురు పెట్టుదురు సారము గలికి పచ్చగా నుందురు అని నా ప్రభు మాట్లాడినట్లుగా ఆ వాగ్దానం మనందరి బ్రతుకుల్లో నెరవేరును మన దృష్టి ఆకాశం వైపే నిలుపుదాం నిత్యమైన స్వాస్థ్యం కోసమే అరులు చాచుదాం నిత్యమైనటువంటి స్వాస్థ్యము మన కోసం సిద్ధపరిచిన యేసు తండ్రి కుడిపల్సిన ముందు ఉన్నాడు ఆయన వైపు మన దృష్టి నిలుపుదాం మన కళలు మన ఆలోచనలు మన దర్శనాలు మన సమస్తము అవే అయి ఉండనట్లు మనం జాగ్రత్త పడదాం అల్పకాల పాప భోగాలు అందలేదని ఫీల్ అవ్వద్దు దక్కలేదని బాధపడద్దు పొందలేదని వేదన పడద్దు అంతకంటే శ్రేష్టమైన భవిష్యత్తు మనకి సమీపములోనే ఉంది సమీపంలోనే ఉంది నా తండ్రి చిత్తమైతే ఇక్కడ నీకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఇస్తాడు అంతకంటే శ్రేష్టంగా అక్కడ కూడా ఇవ్వగల సమర్థుడు ప్రార్థన పరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రేమ స్వరూపిక దేవానికి వందనాలు మా బిడ్డలందరూ ఈ వేళ సమకూర్చాం ఖర్జూర చెట్టు నుంచి మా కొన్ని పాఠాలు నేర్పాం నేను నీతిమంతులమా కాదన్న విషయంలో మాకు స్పష్టతనిచ్చావు ఇచ్చావు మాకే నీతి అయ్యావు పరిశుద్ధత అయ్యావు జ్ఞానమయ్యావు విమోచన అయ్యావు మా కోసం ఎదురు చూస్తున్నావు మమ్మల్ని సిద్ధపడమంటున్నావు సారం కలిగి ఉండమంటున్నావు పచ్చగా ఉండమంటున్నావు స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండమంటున్నావు యథార్థంగా ఉండమంటున్నావు నా ప్రభువ ఐక్యత కలిగి సంఘటితమై వర్ధిల్లండి అని మాట్లాడుతున్నాం ఈ మాటలన్నీ శిలాక్షరాలుగా మా గుండెల్లో ముద్రించి మేము కూడా మొవ్వ వేసి మంచి ఫలములు తీయని కమ్మనైన ఖర్జూర పండ్లు ఇచ్చినట్లుగా మేము కూడా నా ప్రభువ నీ కొరకు మంచి ఫలము ఫలించాలి ఆత్మ ఫలము ఫలించాలి అనేక ఆత్మలను రక్షించి ఆత్మల ఫలములు కూడా మేము ఫలించాలి ప్రభువ మమ్మల్ని అభిషేకించు ఆశీర్వదించు ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు నీ రక్తములో కడగబడలేదో మారు మనసు పొందలేదో రక్షణలోనికి రాలేదో వారందరి జీవితాలను దర్శించి వారితో మాట్లాడి వారి మనోనేతరాలు వెలిగించి వారి ఆత్మలను రక్షించమని ప్రార్థన చేస్తున్నాను నీ బిడ్డది విన్న సంగతులన్నింటినీ కూడా హృదయంలో భద్రం చేసుకుని ఇది మొదలుకుని గాక కనికరించమని ఏ సునామూలు ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి తండ్రి నీ నామం పరిశుద్ధ గాక నీ రాజ్యం మాకు వచ్చుగాక నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరుదుగాక మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచే మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నువ్వు అపరాధములు క్షమించు మమ్మల్ని శోధంలో నీకు తెగ దుష్టి నుండి కీడ్ నుండి తప్పించు ఎందుచేతనగా రాజ్యము బలము మహిమా శక్తి సర్వం నిరంతరం నీవై ఉందావు తండ్రి ఆమె మన తండ్రి ఆయన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమృద్ధి సమృద్ధించి సమకూడిన మనకు సకల పరిశుధులకు సార్వత్రిక సదా సదాతోడి నిత్యత్వంలో చేరు పర్యంత రక్తమునకు నడిపించునుగాక ప్రవేశ్వరక్త రక్తమునకు చెయ్యు ప్రవేశ్వరక్త నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక ఆమె